Samarth Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా ఆశిస్తూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, తల్లి నీ దిగులు మొత్తం తీరేందుకు నీకోసమే వేగంగా ఒక మార్పును తెచ్చాను. నిన్ను ఆశ్చర్యపరిచే ఒక మార్పుగా ఉంటుంది బిడ్డ, తప్పకుండా ఈ నా మాటలు విను అని చెప్పి బాబాగారు మనకు ఒక మంచి సందేశం తీసుకొచ్చారండి. అది ఏంటి, మన సాయినాథుడు మనకు ఏం చెప్పబోతున్నాడు అని చెప్పి ఈ బాబాగారి సత్యవాక్కులో విందామా? తల్లి, నీ దిగులు మొత్తం తీర్చేందుకు వేగంగా మెరుపు వేగంలో ఒక మార్పును నీ కోసం తీసుకొచ్చాను. నీకైన విషయాలను బాగు చేయాలి అని నేను ఆత్రుతగా ఉన్నాను. బాగు చేస్తాను అని నువ్వు నమ్ము బిడ్డ. నీ మనసులోని బాధలు కష్టాలు అన్నిటినీ దూరం చేసేసి నీకు కావలసిన ఆనందకరమైన అద్భుతమైన జీవితాన్ని నీకు అందిస్తాను. నీ కష్టాలను తీర్చే బాధ్యత నాది. నీ కష్టాలన్నీ తీరాయి, నీ సమస్యలన్నిటికీ ఒక ముగింపు అనేది వచ్చింది బాబా అని నాకు నువ్వు అన్ని విషయాలు పలుకుని కృతజ్ఞత చెప్పుకొని కృతజ్ఞతలు చెబుతావు బిడ్డ. నా మందిరానికి వచ్చి నాకు సాష్టాంగ నమస్కారం చేసి ధన్యవాదాలు చెబుతావు. అంతకు ముందుగా ఒక విషయం తెలుసుకో. నీ మనసులోని బాధని దించుకోవడానికి, అందరికీ నీ కష్టాన్ని పంచుకోవటానికి, అందరికీ నీ మనవేదనను కలిగించేందుకు, నీ మీద ప్రేమగా ఉన్నవారు నీ గురించి తెలిస్తే బాధపడటం నిజమే కదా. కాబట్టి నీకు ఎలాంటి కష్టం ఉన్నా నాతో చెప్పుకో. ఎవరికో చెప్పాలని చెప్పి నువ్వు ఆతృత పడకు. ఇతరులకి నీ కష్టాన్ని చెప్తే బలహీనమైపోతావు. నీ బాబాని నేను వింటానమ్మా, అర్థం చేసుకుంటాను కూడా. నీకు అదృష్టం అనేది కలిసి వచ్చిందే తల్లి. ఎందుకు ఇలా చెబుతున్నాను అంటే, నువ్వు పరిగెత్తి పరిగెత్తి సంపాదించినప్పుడు దొరకని డబ్బు ఏ పని చేయకుండా చిన్న చిన్న పనులు చేసినప్పుడు నీకు డబ్బు చేరుతుంది. ఇదే జీవిత కాలం అనేది, ఇదేనే అదృష్టం అంటారు. కష్టపడేటప్పుడు కావలసింది ఏదీ దొరకదు. వద్దులే, వస్తే రాని పోతే పోనీ అనుకున్నప్పుడు మంచి అదృష్టంగా మనం అనుకోని విధంగా డబ్బు కానీ బలం కానీ పలుకుబడి కానీ దొక్కుతుంది. ఇది దొరికినప్పుడు తీసుకోవటం, దొరకనప్పుడు ఎదురు చూడటం ఉండాలి కానీ దొరకలేదు అని బాధపడకూడదు. ఇది ఎలా ఉంటుందంటే, ఏదైనా కావాలి అన్నప్పుడు జల్లెడ పట్టి వెతికినా దొరకదు, అవసరం లేనప్పుడు ఈజీగా దక్కేస్తుంది. ఇదే మనుషుల జీవితం.
కావలసినప్పుడు దొరికితేనే కదా సంతోషంగా ఉంటుంది. అందువల్ల నువ్వు కోరినవి అన్నీ నీకు అందేలా చేస్తాను. మొదట నీ కోసం అన్నిటినీ చూసి చూసి చేసుకో, తర్వాత నీ వాళ్ళ కోసం చెయ్యి. సుఖమైన జీవితం జీవించేటప్పుడు కష్టానికి అలవాటు చేసుకోవాలి. సుఖంలో కష్టాన్ని అలవాటు అయితే కష్టంలో కూడా ఈ సులభంగా జీవించవచ్చు. అందరి జీవితాలలో సుఖం దుఃఖం మారి మారి వస్తూ ఉంటుంది. దేవుడు అలా సృష్టిస్తాడు. ఎందుకంటే అప్పుడే మనుషులు జీవితాన్ని పరమార్థం అనేది తెలుసుకుంటారు. అలా కాకుండా ఎప్పుడూ సుఖాన్ని ఆనందాన్ని ఇస్తే ఎందుకు వాళ్ళు పుట్టామనేది మర్చిపోయి ఆనందంగా జీవించి ఏదైనా ఒక ఎదురు దెబ్బ తగిలినప్పుడు తట్టుకోలేరు. ఎందుకు జీవిస్తున్నాం అనే విషయం మర్చిపోతారు. సుఖమైన జీవితాన్ని, ఆనందమైన జీవితాన్ని, అప్పుడప్పుడు కష్టమైన జీవితాన్ని జీవిస్తేనే తప్ప ఇతరుల గురించి కూడా ఆలోచిస్తారు. లేకపోతే ఇతరుల గురించి ఆలోచించటం మర్చిపోయి స్వార్థం ఎక్కువైపోయి సుఖ దుఃఖాలను సమానంగా మారి మారి ఇస్తూ ఉంటాడు భగవంతుడు. ఈ విషయాన్ని అర్థం చేసుకుంటే జీవితం ఎంతో బాగా అర్థమవుతుంది తల్లి. నా బిడ్డ కఠినంగా ఉండటమే కాకుండా కరుణతో ఉండాలి అనేది నా ఆశ. వీరు అనేది నీకు మాత్రమే సొంతమవుతుంది. కానీ కరుణ వల్ల నీ భావితరాల వారు సంతోషంగా ఉంటారు. ఈరోజు కరుణ ఇతరులకు చేసే సహాయం నీ సంతతి, నీ కుటుంబ అభివృద్ధి, నీ తరతరాల సంతానానికి ఆనందంగా జీవించే వరం అనేది లభిస్తుంది. నువ్వు చేసిన పుణ్యం నీ తరతరాలకు నీకు చేరుతుంది. నీ జీవితంలో ఉన్న చిక్కులు, సమస్యలు, కష్టాలు తీర్చేందుకు కూడా నువ్వు చేసే పుణ్యం వల్లనే సాధ్యమవుతుంది. ఈ రోజు కఠినంగా ఉండొచ్చు, కానీ రేపు ఇంకా కష్టంగా మారచ్చు. కానీ ఎల్లుండి ఖచ్చితంగా సంతోషంగా ఉంటావు. కాబట్టి ఇప్పటికీ కష్టాన్ని చూసి కృంగిపోవద్దు. సింహం అయినా సరే పరిగెత్తి పరిగెత్తి పోరాడాల్సిందే తిండి కొరకు. అప్పుడే దానికి తిండి దొరుకుతుంది. బంగారం కూడా వేడి తట్టుకుంటూనే కదా నగలు అందంగా మారుతాయి. అప్పుడే కదా దానికి విలువ అనేది పెరుగుతుంది. అలాగే నీ జీవితం కూడా రాశాను తల్లి. అలా అన్నిటినీ తట్టుకొని పక్వానికి రావాలి నా బిడ్డ అన్నదే నా ఆశ. అప్పుడే నీకు మర్యాద, గౌరవం, డబ్బు, సంపద అన్నీ దక్కుతాయి. ఇప్పుడు అర్థమైందా కష్టం నష్టం మారి మారి ఇస్తూ ఉంటాను అని? అన్నీ తెలుసుకోవడం మాత్రమే పక్వం చెందినట్టు కాదు. అన్నీ తెలిసినా సరైన సమయంలో దాన్ని వస్తుంది అనే నమ్మకంతో ఎదురు చూడటం కూడా పక్వమే. ఈ పక్వాన్ని అర్థం చేసుకుంటే నీకు కావలసినదంతా నీకు అందుతుంది. సంతోషంగా జీవిస్తావు. నీ సాయి నీకు ఎప్పుడూ తోడుంటాను. నా మాటలు గుర్తుంచుకొని ఇలా జీవించటం అలవాటు చేసుకో బిడ్డ. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరాం.